Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమా చేస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఏప్రిల్ 5న విడుదల కానున్న ఈ పాన్ ఇండియా మూవీపై భారీ అంచనాలున్నాయి. ఇటీవలే విడుదలైన గ్లిమ్స్ ఆ అంచనాలను రెట్టింపు చేసింది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న చిత్రం ఇది. ఈ సినిమాతో మరోసారి గ్లోబల్ లెవెల్లో ఎన్టీఆర్ సత్తా చాటుతాడని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. అయితే కోలీవుడ్ మాత్రం దేవరాకు షాక్ ఇచ్చేలా ఉంది. ఏప్రిల్లో తమిళ్ నుంచి పలు భారీ సినిమాలు విడుదల కానున్నాయి. జనవరి 26న విడుదల కావాల్సిన తంగలాన్ను ఏప్రిల్కి వాయిదా వేసినట్లు తాజాగా మేకర్స్ ప్రకటించారు. అలాగే Surya Kanguva, Kamal Haasan Indian 2 సినిమాలను కూడా ఏప్రిల్లోనే విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే దేవరాపై ఎంతో ప్రభావం పడే అవకాశం ఉంది. విక్రమ్, సూర్య, కమల్ హాసన్ ముగ్గురు బిగ్ స్టార్స్ కావడంతో తమిళనాట దేవరాకు థియేటర్లు దొరకడం కష్టమవుతోంది. పైగా ఈ ముగ్గురికి తెలుగునాట మంచి ఫాలోయింగ్ ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లో ఈ మూడు సినిమాలు ఎక్కువ సంఖ్య థియేటర్స్లో విడుదలయ్యే ఛాన్స్ ఉంది. దానికి తోడు Kanguva, Indian 2 pan India సినిమాలు కావడంతో తమిళనాడు, తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్ సహా ఇండియాలోని పలు చోట్ల దేవరా కలెక్షన్స్ పై ప్రభావం చూపే అవకాశాలున్నాయి.